స్కూల్స్లో కానీ హై స్కూల్స్లో కానీ ర్యాగింగ్ అనేది ఒకప్పుడు చాలా విపరీతంగా ఉండేది. నేను ఆల్రెడీ కొత్త కొత్తల్లో కూడా కొన్ని వీడియోలు చేస్తున్నా ర్యాగింగ్ మీద. ఒకవేళ అలాంటి ర్యాగింగ్ చేస్తే ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, ఎలాంటి శిక్షలు ఉంటాయి అనేది చేస్తున్నా. అది కాక యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ అనేది ప్రతి స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ ఉండాలి, అవి మానిటరింగ్ చేసుకుంటూ ఉండాలని చెప్పాను. ఎందుకు చెప్తున్నానంటే ర్యాగింగ్ ఈ మధ్యకాలంలో ర్యాగింగ్ కొంచెం తగ్గిందని అనుకున్నా, కానీ మళ్ళా అది నివురుగప్పి నిప్పుల్లాగా ఉంది అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కాకినాడలో జరిగిన సారీ కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ భూతం అనేది మళ్ళా వస్తున్నట్టుంది. ఎందుకంటే సీనియర్స్ జూనియర్స్ని ఆకతాయిగా ఇంట్రడ్యూస్ చేసుకునేటటువంటి దాంట్లో ఫన్నీగా ఉంటే పర్లేదు, కానీ ఇది కొంచెం అతిగా ఉంటే కనుక మాత్రం ప్రమాదం. ఎందుకంటే ర్యాగింగ్ భయపడి విద్యార్థిని కొంతమంది కాలేజీ మానేసే వాళ్ళు ఉంటారు, ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రభుత్వం దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి. Thank you.